అంతా బాగానే ఉంది, సవ్యంగా ఉన్నాడు, చాలా బాగా మాట్లాడుతున్నాడు అనుకునే లోపే ఒకసారిగా ఆయన బస్సుల దందా వ్యవహారం బట్టబయలైంది. ఒక సీక్రెట్ కెమెరాకి చిక్కింది. ఎవరెంత ఇచ్చినా మెయింటెనెన్స్ లేకపోతున్నాయి, జీతం ఏ మాత్రం చాలడం లేదు, ఉప్పు పుట్నాలకు సరిపోవడం లేదని అంటూ ఆయన మాట్లాడుతూ ఉన్నారు. రోజు 10,000 రూపాయలు ఖర్చు అవుతున్నాయి. ఎవరైనా కూడా ఇకపైన కొట్టాల్సి వస్తే పులినే కొడదాం, కుంభస్థలాన్ని కొడదాం, సెటిల్ అయిపోవచ్చు. ఈ చిన్న చితక మీరు ఇచ్చేదంతా చిల్లర ఖర్చులకు అయిపోతున్నాయి, ఏమాత్రం సరిపోవడం లేదంటూ మాట్లాడుకొచ్చాడు ఆయన. ప్రస్తుతం ఇప్పుడు ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వీడియో మందుల సామేలు, తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేలు తన దగ్గరికి వచ్చిన కొంతమంది బహుశా వారి వ్యాపారవేత్తల, అనుచరుల, కాంగ్రెస్ పార్టీ తోటి నాయకులు ఎవరు తెలియదు కానీ వారితో మాట్లాడుతున్న సమయంలో ఈ రకంగా మాట్లాడుకొచ్చాడు ఆయన. ఎవరు సుద్దపూసలు చెప్పండి? అంత నీతివంతులు, అంతటి మంచి వాళ్ళు ఎవరున్నారు? ఇవాళ రేపటి శుద్ధపూసలు ఎవరున్నారా? శుద్ధపూసలు ఎవరు లేరు. అందరూ అందిన కాడి దోసుకోవడమే అన్నట్టుగా మాట్లాడుకొచ్చాడని. ఆ తర్వాత ఇకపైన కుంభస్థలాన్ని పులినే కొట్టాలి, కొడితే చిన్న చిన్న విషయం కాదుగా, ఇక్కడికైనా మంచిదే, పులినే కొట్టి మనం సంపాదించుకోవాలి. కానీ మీరు ఇచ్చే చిన్న చిన్న మొత్తాలు మొత్తం కూడా చిల్లర ఖర్చులకు సరిపోతలేవు, ఉప్పు పుట్నాలకు సరిపోతలేవు అన్నట్టుగా మాట్లాడుకొచ్చారు ఆ ఎమ్మెల్యే. అయితే ఒక్కసారి బిఫోర్ that నేను కంటిన్యూ చేసే ముందు తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల జీతం ఎంత తెలుసా? తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల జీతం యావరేజ్ గా 3 లక్షల రూపాయలు. రోజుకు 10,000 రూపాయల చొప్పున ఖర్చు పెట్టినా కూడా నెలపాటిగా సరిపోతుంటాయి. పైపెచ్చి ఇంకా బయట బయట మెయింటెనెన్స్లు, వాళ్ళకి రావాల్సిన కమిషన్లు, ఇక మనం బయట బహిరంగ చెప్పకుండా చాలా వస్తూనే ఉంటాయి. రోజు రోజుకి అటువంటి మూటలు చాలా అందుతూనే ఉంటాయి. ఈ నేపథ్యంలో ఒక్కసారిగా ఈ ఎమ్మెల్యే ఏమంటున్నారంటే, రోజుకు 10,000 రూపాయలు ఖర్చు వస్తుంది, ఏ మాత్రం సరిపోవట్లేదు, మీరు ఇచ్చేవన్నీ కూడా చిన్న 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 ఖర్చులకి అయిపోతున్నాయి, మెయింటెనెన్స్ కు సరిపోతలేవు, లెక్క చూసినా జీతం కూడా లెక్క చూసినా ఏ మాత్రం మిగులుతలేవు. ఆఖరికి వస్తే పైసలు లేకపోతే పిఏ దగ్గర పైసలు ఉంటే ఆ డీజిల్ కొట్టుకురామని చెప్పిన కార్లా, సో కార్లో తిరుగుతందుకు డీజిల్ కూడా పైసలు లేకుండా పోతున్నాయి. సో ఇవన్నీ కాదు, ఇక పులినే కొట్టాలి, కొడితే ఏదేమైనా ఈ చిన్న చిన్న మొత్తం తీసుకుంటే మెయింటెనెన్స్ కే అయిపోతుంది, కానీ మనం కొడితే కుంభస్థలాన్ని కొట్టాలన్నట్టుగా మాట్లాడుకొచ్చాడు ఆయన. బిఫోర్ I continue ఒక్కసారి మీకు కూడా ఆడియో వినిపిస్తా, ఆడియో చాలా క్లియర్ గా వినండి.
మేడం.
ఇంకోటి, అది ఇప్పుడు ఎస్పీ ఆయన ఉంది కదా సార్, కానీ ఏదున్నా లోపల ఉంటే అందరితో కలిసిపోవాలి. ఆయన ఏదో బయట నుంచి ఫోన్ చేసి రా ఒకసారి ఫోన్ అంటే షార్ట్గా ఆయన కొంచెం
నేను ఇంకోటి, నా మర్యాద వాళ్ళకు తెలిస్తేనేమో మంచిగా ఉంటుంది నాకు. నాతో మర్యాద తీసుకోకపోతే వాళ్ళు బేమర్యాద అవుతుంది.
అదే మీరు అదేదో
ఈ దేశం ఎవడైనా సంసారి చెప్పండి, ఎవడు సంసారి చెప్పండి, ఎవడో శుద్ధపు చెప్పండి. ఎలా దాదాపు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి గెలిచిన ఇక నా ముందే కట్టుకొని రేపు ఎన్నికల కోసం పెట్టుకుంటాను. నేను బయటకు వెళ్తే రోజు రోజు 1,00,000 రూపాయలు వస్తుంది.
అదే
మళ్ళీ ఇంటికి వచ్చాక డీజిల్ ఉండవు పైసలు.
మనం చూసినాం కదా.
మొన్న
మా ముందే మీరు డబ్బులు తీసుకున్నారు, అది చేసారు. అయితే ఏమైంది, అన్యవాడ పోయినాక ఆడ అయితే బండి దూరం ఉంది, బొమ్మ దగ్గర ఉంది, మీరు నడుచుకుని ముందుకు వెళ్తారు, డబ్బులు లేవు టైంకి.
అవు.
ఇది పెట్టుకోను. అప్పుడు నేనే ఇచ్చిన.
అవునా?
ఇచ్చినాక మనోడు ఆడు పోయినాక, ఏ ఇంత ముందుకే 50,000 కట్టుండే కానీ అప్పుడే తక్కువ చేసినాం, లెక్క పెట్టి 5-10 వేలే మిగిలినాయి ఆడు పోయినట్టు.
విన్నారా?
నేను పరిచయమైన.
గట్టే ఉంటుంది పరిస్థితి. నేను ఈ గిట్లా ఈ చిల్లర చిల్లర వచ్చి ఈ బర్కది కూడా ఉండేది నాకు ఎరకది.
అది ఏదో
ఏదైనా పుల్లి కొట్టాలి, పుల్లి కొడితే అది మనకు రేపు వస్తుంది. కానీ ఇవన్నీ మన చిల్లర కలిసి నాగార్జున మెయింటెనెన్సే.
అంటే మెయింటెనెన్స్కి.
నాకు డైలీ ఒక డీజిల్ 7,000 రూపాయలు డీజిల్ కాస్తుంది నాకు. నాకు వచ్చే జీతం కూడా నేను లెక్క చూసినా అయిపోయింది. ఎవడు ఉండడు. నేను మొన్న 50,000 కట్ట తీసుకొని పోయినా, ఇంటికి వచ్చారు 5,000 లేవు. నా ఆఖరి 2,000 నా జేబులో పెడితే గడప ఇచ్చి 2,000 డీజిల్ అంటే మా పిఏ దగ్గర నాకు అకౌంట్ ఉన్నాయి సార్, నేను కొట్టుతాను కుట్రా చెప్పి.
సార్.
అదే ఆ రోజు పిఏ అన్న బండి ఆడు బండ్లు ఉన్నట్టున్నాయి, ఒక 5,000 బదిలీ అని తర్వాత ఇస్తా అంటే ఇచ్చిన. తర్వాత నాకు ఇచ్చినప్పుడు చివరి మున్సిపల్ ఆఫీస్ కానీ నాకు ఇచ్చారు. ఏదో వెళ్ళకుండా ఏమైనా కట్ట సార్ పొద్దునే వేసుకొచ్చాయి అంటే ఏడుంటాయా నా అయితే నేను.
అంతే అంతే.
అయితే ఎస్పీ ఆయన ఏంది
నేను కూడా కట్ట కార్లో పెట్టుకున్నా.
అదే చూసిన అందుకే ఎస్పీ ఆయన ఏ విషయంలో కూడా మాకు సహకరిస్తలేదు సార్.
సహకరించకపోతే ఆయనకు మనం కూడా సహకరించాం, సహకరించగాని తర్వాత సంగతి చూడాల్సి వస్తుంది.
కొంచెం కొంచెం మీరు అటు కన్ను పెట్టాలి. ఇంకోటి ఆ బెల్ట్ షాపులు ఉన్నాయి కదా, ఆయన ఏడేడు ఉన్నాయో ఆ బెల్ట్ షాపులు ఎటు పోతుంది అది చూసి జర సిఐ గారు చెప్తే ఇక అది ఒక గంట కనిపెడితే మేము అట్లనే కొంచెం సేఫ్ అవుతాం.
తప్పకుండా
ఏ విషయంలో మాకు సహకరిస్తలేదు. సిండికేట్ అయిదామంటే కాలే, ఏ మాకు ఇది ఇవ్వాలి అట్లా ఇవ్వాలి, బయట వాళ్ళకి ఎట్లా ఇస్తారమ్మా అంటే మేనేజ్మెంట్ లోకల్ వాళ్ళు చూసుకోవాలి. ఏదో నాకు ఇవ్వాలంటే బయట వాళ్ళకి ఇస్తాం, మళ్ళీ మనం ఏం చేస్తాం? కాదన్న ఏ రకంగా చెప్పినా కానీ మేము కాము అట్లయితే అని చెప్పి సర్లే. ఇవన్నీ మనకు కొత్త కొత్తగా వచ్చినాయి షాపులు, అనుభవం లేదు పెద్దగా. మీరు ఒక మాట సిఐ గారు జర కనిపెట్ట అంటే సరిపోతుంది.
చెప్తా.
ఎందుకంటే మీరు ఇచ్చి వచ్చారు మీ పెద్ద అది మాదేముంది, మేము ఎక్కువ చేసిన పెద్ద బిల్డప్ ఇచ్చారు అనుకో, పార్ట్నర్ల ముందు మేము ఇక ఇది
చిన్నతనం అయితే కాదు,
చిన్నతనం.
నోలో పాట అవుతుంది ఇక.
రేపు గుంత మీద నువ్వు దూరం కథ ఏం కావాలో వాడు ఎంత లక్షిపోయావు.
అదే
ఇప్పుడు అవతలకి ఎవరని చెప్పినా నాకు ఫోన్ చేసి దమ్ముండాలి కదా.
అవును
అవును సార్.
అవతల ఎంపీనో ఎమ్మెల్యేనో లేకపోతే ఇంకేదో ఏవో చేసిరనుకో, ఇటు తెస్తే వాళ్ళ కథ కూడా ఇదే ఉంటుంది కదా.
ఎట్లుంటుంది, ఏ రూట్ పోయేటోళ్ళు ఆ రూట్లో పోతాం.
ఇప్పుడు నేను అదనగా పోయినసారి మీరు 15 ఎట్లా చేసినారో నేను గట్టిగా చేయమని చెప్పాను, లేకపోతే నాకు కొత్తగా క్రియేట్ చేయమని కూడా చెప్పలేదు,
అవును.
అంతే సార్.
కొత్తగా నాకు చేయమని చెప్పలేదు.
రైట్, ఒక నాగరి రైట్.
నాకు.